Welcome to fact check. నేను వైష్ణవి. pawan kalyan ఓ లక్ష్యం అనుకుంటే అందుకునే వరకు నిద్రపోరు. అది ప్రజా సమస్యల గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు. అయితే డోలీ కష్టాల గురించి రాజకీయాల్లోకి రాకముందు నుంచే పవన్ కళ్యాణ్కి తెలుసు. తన చేతికి పవర్ వస్తే దానికి ప్రాధాన్యత అంశంగా పరిష్కరించాలని అనుకున్నారు. అలా చేశారు కూడా. గిరిజన ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు pawan kalyan. ఈ మేరకే జనవరి ఇరవై మూడున ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన్మన్ పథకం ద్వారా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వాటా నూట అరవై మూడు కోట్ల రూపాయలు, అయితే రాష్ట్ర వాటాగా నూట పన్నెండు కోట్లు కేటాయించింది. మొత్తంగా రెండు వందల డెబ్బై ఐదు కోట్లని విడుదల చేసింది. ఈ నిధులతో మరిన్ని గిరిజన గ్రామాలకు రహదారి సదుపాయాన్ని కల్పించడం ద్వారానే డోలీ మూతరహిత ఆంధ్రప్రదేశ్ మార్గం సుగమమైంది. అయితే ఇటీవల మన్యం పార్వతీపురం జిల్లా సారవకోట కిడిమి రోడ్ నుంచి సింగమ్మ వలస వరకు అరవై ఐదు లక్షల మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో రోడ్డు సౌకర్యాన్ని కల్పించారు. ఇన్నాళ్లకి తమ ప్రాంతానికి రోడ్లు మార్గం వేయటంతో ఏపీ ప్రభుత్వానికి, pawan kalyan చొరవకి స్థానికులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలా అరకు వ్యాలీ పరిధిలో హుకుంపేట మండలం గుడా రోడ్ నుంచి సంతబయలు వరకు మర్రిపుట్ట గ్రామం మీదుగానే తొంభై పాయింట్ యాభై లక్షల అంచనాలతో రెండు కిలోమీటర్లు తారు రోడ్డు వేశారు. తద్వారా మర్రిపుట్టు గ్రామానికి డోలీ మోతలు నివారించారు. కేంద్ర నిధులు, రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంటుతో కలిపి అరకు, అనంతగిరి, కొయ్యూరు, డుమ్మిగ్రూడ, ముంచంగిపుట్టు, గూడెం కొత్త వీధి, చింతపల్లి, పెద్దబయలు మండలాల పరిధిలోని మారుమూల రహదారులను ఈ నిధులతోనే అభివృద్ధి చేయనున్నారు. అయితే ఈసారి మాత్రం పవన్ స్వయంగా ఆయా గ్రామాల్లో పర్యటించి ప్రజలు కూడా చైతన్యవంతం చేస్తున్నారు. అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని సందేశాన్ని ఇచ్చారు. ప్రజలంతా ఈ మేరకే సంఘీభావం కూడా తెలిపారు. పనులు ఆటంకాలు లేకుండా సాగిపోతే మరో ఆరు నెలల్లో ఢోలీ మోతలేని ఆంధ్రప్రదేశ్ మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. ఇది pawan kalyan పట్టుదలకి సాక్ష్యంగా నిలుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.